మనం వీడియోస్ లో చూస్తున్నాం, దీపు చంద్రహాస్ ని బంగ్లాదేశ్ లో చంపేసి ఉరి తీసి కాల్చారు, నడి రోడ్డు మీద మధ్యలో కాల్చారు. అందరూ మళ్ళా దానికి జేజేలు ముస్లిమ్స్ అందరూ అక్కడ. ఎందుకు చంపారు? కేవలం అతను ఒక హిందూ అయినందుకే చంపారు. బంగ్లాదేశ్ లో ఇంత జరుగుతుంటే ఒక హిందూ చనిపోయాడు కదా, మరి అలాంటప్పుడు ఒక్క లీడర్ అయినా మన ఆంధ్ర స్టేట్స్ నుంచి కానీ, మన ఇండియా మొత్తం నుంచి కానీ, ఒక్క యాక్టర్ అయినా, ఒక్క బిజినెస్ మ్యాన్ అయినా ఎవరైనా ఒక ట్వీట్ అయినా చేశారా? అదే వేరే కంట్రీలో ఎక్కడో ఏదో జరిగితే, ఎవరైనా ముస్లిమ్స్ కి ఏమన్నా అయితే, లేకపోతే పాకిస్తాన్ లో ఏదో జరిగితే, లేకపోతే బంగ్లాదేశ్ లో ఇంకో ముస్లింకి ఏమన్నా జరిగితే మాత్రము తెగ ట్వీట్స్ చేస్తారు. వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాగుతుంటే మనం కాముగా కూర్చోవాలా? అదే చెప్తున్నారు చాలా మంది ఇండియాలో. అరే బాబు, మీకు అంత కష్టంగా ఉంటే హిందూస్ ని తెచ్చేసుకోండి, హిందూస్ ని రమ్మనండి భారతదేశానికి, ప్రాబ్లమే లేదు, we will give residence for them. మీకు అంత ముస్లిం నేషన్ అయి ఉండి మీకు ముస్లిమ్స్ కావాలంటే మన ఇండియాలోని సపోర్టర్స్ ఎవరైతే ఉంటారో అందరూ వెళ్ళిపోండి మన దేశం నుంచి బయటికి. Why are staying in India and why are opposing India? మీకేమో భారతదేశం నుంచి అన్ని కావాలి, యాక్టర్స్ కి వీళ్ళందరికీ ఒక్కళ్ళు ట్వీట్ చేయలేదు. వెరీ షారూఖ్ ఖాన్, ఈ ఖాన్స్ అందరూ మొత్తము సపోర్టర్స్ పాకిస్తాన్, సపోర్టర్స్ బంగ్లాదేశ్, ఇండియాకే సపోర్ట్ ఉంటుంది, డబ్బులు ఇచ్చేది మాత్రం ఇండియా వాళ్ళు, ఎదిగింది మాత్రం ఇక్కడ. అసలు గవర్నమెంట్ స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవాలి దీని మీద. ఏట్రా బాబు, మీకు మా డబ్బులతో తిని, మా డబ్బులతో ఎదిగి, మా డబ్బులతో కూర్చుంటా, మా నెత్తిల మీద కూర్చుంటా సపోర్టే ఉండదా? అదే టెర్రరిస్ట్ గా ఏదైనా అయితే, అదే పాకిస్తాన్ లో ఏదో జరిగితే, బంగ్లాదేశ్ లో ఏదో జరిగితే వాళ్ళకి సపోర్ట్ వెళ్తారే కానీ ఇక్కడ హిందూస్ కి జరుగుతుంటే ఒక్కళ్ళు ఒకటి మాట్లాడరు. ఈ దరిద్రం మన దేశానికి రాకముందే ఆపాలి, ఆ దేశంలోనే చెక్ పెట్టాలి. అందరూ కళ్ళు తెరుచుకొని చూడండి ఎంత ఘోరానికి దిగజారుతున్నాయో అన్ని దేశాలు ఈ ఇస్లాం టెర్రరిజం కి. అన్ని దేశాలు వెళ్ళగొట్టేస్తున్నాయి. మన దేశంలో కూడా ఇమిగ్రెంట్స్ ని, ఎవరికైతే మన భారతదేశంలో ఉండి జై పాకిస్తాన్ జై పాలస్తీన్ అనే వాళ్ళందరినీ బయటికి పంపించాలి. Even though they are Indians, if they support other nation వెళ్ళిపోండి రా. మరి ఎందుకు ఇక్కడ ఉంటున్నారు? ఇక్కడ ఉన్న ఫ్రీబీస్ ఎందుకురా మీకు? Everyone keep an eye on it.